ఇప్పుడు వేరుశనగ వేస్తే ఇప్పుడు వేసేది కూడా మేము తీగపల్లి వేయాలనుకున్నాం యాక్చువల్గా. నాటు రకాలు అవి ఎండ్ స్టేజ్లో ఉన్నాయి ప్రజెంట్ అయితే. ఇప్పుడు అంతా హైబ్రిడ్కి వెళ్ళిపోయారు కాబట్టి నాటుపల్లి వేసి అట్లీస్ట్ మనం ఆ సీడ్నన్నా సేవ్ చేసుకోవచ్చు, మన ఇంట్లో తినడము, మన సర్కిల్లో ఇవ్వడం, కాబట్టి ఆ సీడ్ను బతికించుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో వేయడం జరుగుతుంది. తర్వాత వాటర్ మిలన్ వేసినప్పుడు నాకు వాటర్ మిలన్లో కూడా నాకు రకాలు ఎక్కువ వేసాను యాక్చువల్గా. దాంట్లో కూడా ఒక 10 రకాల వాటర్ మిలన్ వేయడం జరిగింది. కాబట్టి నాకు 2 రకాల్లోనే మంచి దిగుబడి వచ్చింది యాక్చువల్గా. అంటే అప్పటికి నాకు ఒక డౌట్ ఏముండిందంటే ప్రకృతి వ్యవసాయంలో వాటర్ మిలన్ పండించవచ్చా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఇంతవరకు ప్రకృతి వ్యవసాయంలో వాటర్ మిలన్ పండించిన నాతులు లేడు బేసిక్గా. ఎందుకంటే అది షార్ట్ టర్మ్ క్రాప్. షార్ట్ టర్మ్లో మనం వాటర్ మిలన్ అంత సైజ్ చేయాలంటే కెమికల్ వేయాలి, కెమికల్ ఇస్తేనే అంత సైజ్ వస్తుంది, లేదంటే అంత సైజు రాదు. దానికి ఫ్రూట్ ఫ్లై ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది, వచ్చిందంటే కాయనే డ్యామేజ్ అయిపోతుంది. కాబట్టి ఇవన్నీ బ్యారియర్స్ను అవుతుందా కాదా అనే ఒక ఆలోచనతో పెట్టడం జరిగింది. అప్పుడు రకరకాలు దాంట్లో 2 రకాలు నాకు మంచి హ్యాపీని ఇచ్చాయి. వచ్చిన కాడికి బాగానే నాకు ఆ ఖర్చు వరకు సరిపోయింది అది.
మీరు ఇంత ఫాము డెవలప్ చేసి దీన్ని ఈ స్థాయికి తీసుకొచ్చే క్రమంలో మీరు పడ్డ ఇబ్బందులు, కష్టాలు ఏమేమి ఉన్నాయి? మీరు ఎక్కడ ఫెయిల్ అయ్యారు? ఏంట్లో ఏ విషయాల్లో ఫెయిల్ అయ్యారు?
ఇందులో ఫెయిల్యూర్ అనే మాట కంటే నేర్చుకోవడమే ఉంటుంది. ఫెయిల్యూర్ అనడానికి అంటే ఇప్పుడు మనం దాని నుంచి ఏమీ సాధించలేకపోయినప్పుడు ఫెయిల్యూర్గా ఫీల్ అవుతాం. ఇప్పుడు మనం చేసింది ఏంటంటే ప్రయత్నాలే అనమాట. ఈ ప్రయత్నాల్లో ఫెయిల్యూర్ కంటే నేర్చుకోవడం అనుభవాలు నేర్పుతాయి అనమాట బేసిక్గా. సో మనం ఫుల్ ఫ్లెడ్జ్గా కంప్లీట్ ఇంకా నా వల్ల కాదు అన్నప్పుడు మనం ఫెయిల్యూర్ అని వదిలేస్తాం అంతే. ఈడ ప్రయత్నమే ఉంటుంది అనమాట టోటల్గా. సో మనం ఏ మొక్క చేసినా కూడా దీంట్లో కష్టం అనేది నాకు అంటే బేసిక్గా ఇది ఇష్టం కాబట్టి ఇప్పుడు బ్యారియర్స్ అనేది ఇప్పుడు ఒకరికేమో చిన్నది ఏదన్నా చేయాలంటే బ్యారియర్ లాగా అనిపిస్తుంది, ఎందుకంటే ఇష్టం ఉండదు కాబట్టి. ఇప్పుడు కొందరు ఎంత పెద్ద చేసినా కూడా నొప్పి అనిపించుకోదు, ఫీల్ కారు అట్లా, ఎందుకంటే ఇష్టం ఉంటుంది కాబట్టి చేయాలని. ఆ తపన ఉన్నప్పుడు మనకు దీంట్లో ఎన్ని వర్క్ చేసినా ఎంత చేసినా కష్టం అనే ఫీలింగ్ ఏం రాలేదు బేసిక్గా. సో దీంట్లో ఇంకోటి ఫెయిల్యూర్ అంటే ఎట్లా అంటే మొక్కలను నమ్మి తీస్తాం ఒక వ్యక్తిని. ఇప్పుడు కోల్కతా కానీ ఇట్లా నర్సరీస్లో తీసుకొస్తాం, మనం ఒక రకం అని అనుకునే వాడు ఇచ్చినప్పుడు అది మనకు ఇప్పుడు ప్రయోగం చేస్తుంటే ఇప్పుడు వేరే రకం వచ్చింది మనకి. సో ఇట్లాంటి వాటిని మనం రెక్టిఫై చేసుకోవాలి నెక్స్ట్. ఇవి జరగడమే తప్ప ఇంకా అంతకంటే జరిగేది ఏం లేదు ఇందులో.
ఓకే. సహజంగా వ్యవసాయం అంటేనే పెట్టుబడి అంటే గాలిలో దీపం లాంటిది. మనం చేసినటువంటి శ్రమ, తెచ్చిపెట్టి నాటిన మొక్క, చల్లిన ఎరువు అన్నీ కూడా ప్రకృతి చేతిలో ఆధారపడి ఉంటాయి. సో ఖచ్చితంగా ఏదో ఒక సీజన్ మంచి కొంచెం ఆర్థికంగా దెబ్బతీసే పరిస్థితులు ఉంటాయి. ఈ ఆర్థికమైనటువంటి నష్టాన్ని మీరు ఎలా ఓవర్కమ్ చేశారు? ఎలా మీరు ఈ 4 ఏళ్లలో ఎన్నిసార్లు మీకు అలాంటి డ్యామేజ్ జరిగినాయి, ఏంటి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేశారు?
బేసిక్గా వ్యవసాయం అంటే ఋతుపవనాలతో ఆడే జూదం లాంటిదే. ఇది బేసిక్ టైటిల్. యాక్చువల్గా ప్రతి ఒక్కరికి ఎవరైనా వ్యవసాయంలోకి రావాలనుకునే వాళ్ళకు కూడా తెలియాల్సిన వర్డ్ ఇది. జూదం ఎలాంటిది, వస్తే వస్తుంది, పోతే ఊడ్చిపోతుంది అనమాట. ఈరోజు రైతు పరిస్థితి కూడా అలాంటిది అనమాట. వస్తే ఋతుపవనాలు ఇట్లా మే సీజన్ కల్లా వర్షాలన్నీ పడిపోయినాయి, లేదంటే అసలు వర్షాలే రావు.
రోహిణి కార్తిక్ వచ్చేసింది.
అంటే పరిస్థితి ఎట్లుంటుందంటే వస్తేనేమో అతివృష్టి, లేదంటేనేమో అనావృష్టి. సో ప్రకృతి ఎట్లా ఆడిస్తే రైతు అట్లా ఆడాల్సిందే బేసిక్గా. అది ఒక రైతుకే అలవాటు, వేరే వాళ్ళకి అలవాటు లేదనమాట. ఇప్పుడు మ్యాక్సిమం ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగు, ప్రకృతి వ్యవసాయం అని వచ్చే వాళ్ళంతా ఒక సంపాదనలో ఉండి వచ్చిన వాళ్ళే. రైతు పని చిన్నప్పటి నుంచి రైతు పని చేసే వ్యక్తులు పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయంలోకి రావడం లేదు ఇంకా ఇప్పటికీ. ఎందుకు రారంటే వాళ్ళు ఎందుకు రారు కాదు, వాళ్ళ పరిస్థితులు అలాంటివి అంతే. వాళ్ళను మోటివేట్ చేయాలన్నమాట. ఇప్పుడు బడ 50 ఎకరాలు, 100 ఎకరాలు, 100 ఎకరాలు చేసేవాళ్ళు రైతు ఎందుకు అంటారు? 100 ఎకరాలు అంటే రైతు అంటారా? ఇంపాసిబుల్. అది రైతే కాదు, అతను భూస్వామి అవుతాడు అతను.
ఆసామి భూస్వామి.
మరి అలాంటి వ్యక్తిని రైతుని ఎలా మనం సంబోధిస్తాము? కొన్ని చెట్లు డబ్బులు ఉన్నాయి కాబట్టి ఎన్ని చెట్లైనా పెట్టుకుంటాడు, ఎంత సంపాదన సంపాదిస్తాడు, లాస్ వచ్చినా భరిస్తాడు. రైతు పరిస్థితి అలా కాదు. ఒక ఎకరా కానీ అర్ధ ఎకరా కానీ పండించే వ్యక్తి రైతు. ఆ రైతు ఆ పొలం, రైతు అనే వ్యక్తి ఆ పొలం మీద వచ్చే సంపాదనతోనే తింటాడు, ఆ సంపాదనతోనే ఏదైనా చేయగలడు, అంతే తప్ప వేరే వృత్తి ఉండదన్నమాట. ఇప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే వాళ్ళంతా వేరే వృత్తి చేసుకుంటూ ఈ మొక్కలు పెంచుకుంటున్నారు. అంటే వాళ్ళ ఆనందం కోసమో లేకుంటే ఇంకోటి భవిష్యత్తులో సంతోషం కోసమో పెంచుకుంటున్నారు తప్ప ఇంకో వ్యవసాయం చేయాలి ఇలాంటి ఆలోచనతో వచ్చే వాళ్ళు చాలా తక్కువ ఉన్నారన్నమాట. ఈ ప్రకృతి వ్యవసాయం అనేది రైతులకు నేర్పించే స్థాయికి తీసుకురావాలి. బేసిక్ ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు కానీ అది రైతు వరకు చేరడం లేదనమాట. కొన్ని పద్ధతుల దగ్గరనే ఆగిపోతున్నారు రైతుని. అంటే రైతుకి ప్రకృతి వ్యవసాయం అని జస్ట్ ఒక జీవామృతం దగ్గరనో లేకుంటే ఘనజీవామృతం దగ్గరనో పంచగవ్య దగ్గరనో అగ్నేశ్వరం దగ్గరనే ఆపేస్తున్నారు అనమాట. అంటే ఒక పంటకు క్లియర్గా ఈ చీడపీడ వచ్చింది అన్నప్పుడు అగ్నేశ్వరం కొట్టినప్పుడు అది చనిపోకపోతే ఆ రైతు పరిస్థితి ఏందనేది క్వశ్చన్ మార్క్ అనమాట. కాబట్టి అప్పుడు ఆటోమేటిక్గా రైతు ఏం చేస్తాడు, ఇప్పుడు నేను ఒక జాబ్ చేస్తున్నా కాబట్టి ఈరోజు నాకు ఈ పంటలు నష్టం వచ్చిందంటే నాకు జీతం వస్తుందిలే, నేను బతకగలనని ధైర్యం ఉంటుంది. కానీ రైతు పరిస్థితి అలా కాదు. రైతు ఎందుకు ఆత్మహత్య చేసుకుంటా అంటే ఇదే రీజను. అంటే రైతు <clears throat> తన మొత్తం డబ్బు ఎంత ఉంటే డబ్బు ఉన్న వరకైనా కానీ అప్పు చేసైనా కానీ ఆ పంట మీదనే పెట్టుకుంటాడు, ఆ పంట మీదనే నమ్మకం పెట్టుకుంటాడు. ఇప్పుడు నేను ఉద్యోగం చేస్తే నాకు శాలరీ వస్తుంది, ఉద్యోగం చేయకుండా నాకు శాలరీ రాదు. సేమ్ రైతు కూడా అంతే అనమాట. తను పంట పండిస్తేనే నాలుగు చేతులు నోట్లోకి పోతాయి, 4 ఏళ్ళు, లేదంటే లేదు. అతను పంట పండించి పెట్టిన రోజు నుంచి పంట ఇంటికి వచ్చి అమ్ముకునే వరకు, అమ్ముకొని డబ్బులు అకౌంట్లో పడేంత వరకు నిద్ర ఉండదు రైతుకి. ఇది నేను మా నాన్న వాళ్ళని ఇదంతా చూసి నేను తెలుసుకున్నది. పంట పెట్టి ఒక రోజు నైట్ వచ్చిందంటే మొత్తం ఒక వర్షం పడిందంటే మొత్తం పంట నాశనం చేస్తుంది. నైట్ రాత్రి పూట కాయలు పోయినప్పుడు అక్కడ పడుకున్నప్పుడు ఎటువంటి పాములు వస్తాయి ఏం వస్తాయని చూసిన మా నాన్న వాళ్ళతో ఇవన్నీ చూసినట్టువే నేను వ్యవసాయంలో, చూడకుండా ఏం లేదన్నమాట. ఇప్పుడు అంతా అమెరికాలో అక్కడ ఇక్కడ తిరిగి వచ్చి ఇక్కడ ఆర్గానిక్ ఫార్మింగ్ చేస్తాము, న్యాచురల్ ఫార్మింగ్ చేస్తాము, మేము ఇట్లా చేస్తున్నాము అట్లా చేస్తున్నాము అనేది ట్రెండింగ్ అయిపోయింది అనమాట. సో దీన్ని రైతులకు నేర్పించేది వదిలేసి ఎవరో ట్రెండింగ్ కావాలి, పాపులర్ కావాలా అనే కాన్సెప్ట్లోనే ఉన్నారన్నమాట జనాలు. అంటే ఈ పద్ధతుల మేలని ఒక రైతు అంటాడు, ఆ పద్ధతుల మేలని ఇంకొకరు అంటారు అనమాట. ఇక్కడ మధ్యలో తిక్కోళ్ళు ఎవరైతున్నారంటే రైతులే అవుతున్నారు టోటల్గా. అంటే చిన్న సన్నకారు రైతులే. ఇప్పుడు ఒకరేమో జీవామృతం అని చెప్పిరి, ఇంకొకరేమో బయోచార్ అని చెప్పిరి. రైతు ఎన్ని కొంటాడు, ఎన్ని కొని చేయగలడు? ప్రకృతి వ్యవసాయం జీరో బడ్జెట్ అని, ఏం బడ్జెట్ లేదనుకోండి చేసుకోమన్నారు. సరే, ఆ చేస్తే ఇప్పుడు ఏదైనా ఒక తెగులు వస్తుంది, సివియర్గా తెగులు వచ్చినప్పుడు ఎంతసేపు అగ్నాశ్రమం నియమాశ్రమం కొట్టుకుంటూ ఉంటే కాదు. సో మన సమాజం తగ్గట్టు ట్రెండింగ్గా ఇప్పుడున్న సిచ్యువేషన్కు ఈ క్లైమేట్ చేంజ్కి, ఈ క్లైమేట్ చేంజ్ వల్ల ఏమైందంటే ఆటోమేటిక్ టెంపరేచర్స్ పెరిగిపోయాయి. టెంపరేచర్ పెరిగినప్పుడు చీడపీడలు కూడా ఆటోమేటిక్ పెరుగుతాయి అన్నమాట ఆ సిచ్యువేషన్ వచ్చినప్పుడు. కాబట్టి వాటిని కంట్రోల్ చేయాలంటే మనకు కెమికల్ లేకుండా న్యాచురల్ పద్ధతిలో ఎలా చేయాలా అనేది నేర్పించాలి రైతుకి. అప్పుడు ఆ రైతు 1 ఎకరాల పొలం పండించినప్పుడు సస్టైన్ కాగలడు. సీడ్ కూడా విత్తనంతో సహా, విత్తనం కూడా మంచి విత్తనం రైతు ఎక్కడ తీసుకోవాలనేది కూడా క్లారిటీ లేకుండా ఏ కంపెనీ అంటే ఆ కంపెనీ అప్పుడు పుట్టుకొస్తుంది, ఆ సీడ్ ఇస్తుంది, ఈ సీడ్ వేయండి మేమే కాంట్రాక్ట్ తీసుకుంటాం అంటారు. వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా రైతులు ఆడాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు.
సంవత్సరం గట్టిగా ప్రిపేర్ అయ్యి ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి తను హ్యాపీగా ఉంటున్నాడు. ఒక 4 ఏళ్ళు పని చేసుకొని నేర్చుకుని ఎక్కడో కార్పెంటరో మెకానికో తను హ్యాపీగా లీడ్ చేస్తున్నాడు. రైతు మీద ఆధారపడ్డ కూలీలు కూడా బాగానే ఉన్నారు. వాళ్ళు వాళ్ళ యొక్క రంగంలో ఒక ప్రావీణ్యతను సాధిస్తున్నారు. రైతు ఎందుకు సాధించలేకపోతున్నాడు? 30 ఏళ్ళు 50 ఏళ్ళు కూడా ఉండి తన విత్తనం తను ఎందుకు సృష్టించుకోలేకపోతున్నాడు? తనకు వచ్చేటువంటి ఒక ఈగ, ఒక దోమ, ఒక నల్లు దాన్ని నివారించడాన్ని సమగ్రంగా ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడు? తన 30 ఏళ్ళ నాలెడ్జ్, 40 ఏళ్ళ అనుభవం, 25 ఏళ్ళ అనుభవం ఏమి నేర్చుకుంటున్నట్టు రైతు?
రైతుల మీద వాళ్ళ ఇప్పుడు రైతులు ఇప్పుడు వ్యవసాయం చేసేవాళ్ళు మ్యాక్సిమం అప్పటి ట్రెండ్ నుంచి, అంటే మా నాన్న తరం ఆ తరం వాళ్ళే వ్యవసాయం చేస్తున్నారు. ఇప్పుడు మా తరం వాళ్ళు ఎవరు వ్యవసాయం చేస్తలేరు.
బిజినెస్లు చేస్తున్నారు, జాబులు చేస్తున్నారు, ఇవే చేస్తున్నారు. వ్యవసాయం అనేది రాను రాను తగ్గిపోతుంది తప్ప, ఇప్పుడు మా నాన్నే ఉన్నాడు, మా నాన్న వ్యవసాయం చేస్తున్నాడు. నన్ను వ్యవసాయం చేయమని చెప్పలేదు మా నాన్న ఎప్పుడు. చదివేయాలని ట్రై చేసినాడు మా నాన్న, చదివించినాడు, నన్ను ఒక స్థాయికి తీసుకొచ్చినాడు. ఇక్కడ ల్యాండ్ పెట్టి ఇక్కడ చేస్తాను ఇట్లా అన్నప్పుడు, మేము కష్టపడే కదా నిన్ను చదివించాము, మేము ఇంత కష్టపడుతున్నాము రోజు, నువ్వు చూస్తూనే ఉన్నావు కదా మా కష్టము, నువ్వెందుకు ఈ కష్టం చేయాలి, ఇంత కష్టం చేసినా కూడా మేము ఈ రోజుకు ఏం సంపాదించినామని చెప్పు అంటే రైతు కష్టం ఇట్నే ఉంటుంది అని క్లియర్గా చెప్పాడు ఆ రోజు. అయినా ప్రకృతి వ్యవసాయం చేయాలని ఒక ఆలోచనతో ఇది స్టార్ట్ చేసుకోవడం జరిగింది. అంటే మా నాన్న ఇంత గైడ్ చేసినా కూడా, అంటే ఎవరే కానీ ఎవరైనా చూడండి, ఒక్కరనే కాదు, ప్రతి మనిషి ఎవరి స్వార్థం వాళ్ళది ఈ భూమి మీద. ఎట్లా ఉంటుందంటే నా కొడుకు కష్టపడకూడదు అంతే. ఇది చిన్న చిన్న లాజికే బేసిక్గా, కానీ ఎంతైనా డెస్ట్రాయ్ అవుతుంది ఈ లాజిక్తో. ఎందుకంటే ఇప్పుడు మీరు కష్టపడుతున్నారు, నీ కొడుకు కష్టపడకూడదు అని మరి ఎక్కడి నుంచి సంపాదిస్తాడు, ఎక్కడి నుంచి రావాలి ఫుడ్? ఇప్పుడు మీ తరం అక్కడికి అయిపోయిందంటే అయిపోయింది. నెక్స్ట్ ఎవరు పండించాలి? కార్పొరేట్ కంపెనీలు చేయాలి. కార్పొరేట్ కంపెనీలో 1000 ఎకరాలు 2000 ఎకరాలు తీసుకుంటాడు. ఇప్పుడు ఏ విధంగా అయితే బిజినెస్ చేస్తున్నాయి కార్పొరేట్ కంపెనీలు, ఏకచలామణి టెలికామ్ కంపెనీస్ కానీ ఎనీ కంపెనీ ఏదైతే గుప్తాధిపత్యం తీసుకుందో వాడు ఎంత రేటు చెప్తే అంత. ఈరోజు అంతే కదా, మేము ఇంత ఛార్జెస్ పెడుతున్నాము, ఇంత రీఛార్జ్ చేసుకొని అంతే రీఛార్జ్ చేసుకోవాలి కదా సచ్చినట్టు, లేదంటే కట్ అయిపోతుంది. రేపు పొద్దున్న బియ్యం కూడా అంతే, కేజీ బియ్యం 2000 అంటే కొనాల్సిందే. అప్పుడు రైతు అనేది వాడు ఉండడు కదా, ఇంకా నెక్స్ట్ అదే వస్తుంది. వాడే కార్పొరేట్ కంపెనీ 1000 ఎకరాలు తీసుకుంటాడు ఆ రైతుల దగ్గర 1000 ఎకరాలు తీసుకుంటాడు. ఆ రైతుల్ని అక్కడ కూలీలుగా వాడుకుంటాడు. కూలీలు వాడుకొని వాళ్ళకి బియ్యం అమ్మడం, మొత్తం కార్పొరేట్ సమాజంలో బియ్యాలు అమ్మడం ఇదే జరుగుతుంది. రైతు ఉన్న ఒక ఎకరాన్ని అది అమ్మకోకుండా అతను పండించుకొని తిన్నప్పుడే భూమి సస్యశ్యామలంగా ఉంటుంది, రైతు ఆనందంగా బతుకుతాడు. లేదంటే వాళ్ళ భూమిలోనే ఆ రైతులు కూలీలుగా పనిచేయాల్సి వస్తుంది కార్పొరేట్ దిగ్గజాలు వచ్చినప్పుడు. నేను చెప్పేది రైతులకు ఏంటిదంటే, ప్రతి సమయంలో ఇప్పుడు ఈ ఇయర్ ఒక సీడ్ వచ్చిందంటే నెక్స్ట్ ఇయర్ ఇంకో కంపెనీ సీడ్ వస్తుంది. ఇలా మారకుండా రైతు ఈరోజు ఒక పంట వేసాడు, నాటు విత్తనాలు కానీ అది ఏ విత్తనమైనా కానీ నాటు విత్తనం పండదనేది ఒక మూర్ఖపు ఆలోచన బేసిక్గా. ఇన్నాళ్ళు నాటు విత్తనంతోనే బతికినారు, ఈరోజు వచ్చి హైబ్రిడ్ వచ్చి ఇంత దిగుబడి వస్తుంది దాని వెంట సాగుతున్నాం అంటే ఆ హైబ్రిడ్ విత్తనం తీసుకురావడంతో పాటు కెమికల్స్ కూడా అన్నీ తీసుకురావాల్సి వచ్చింది. నాటు విత్తనం ఉన్నప్పుడు మన దగ్గర అప్పుడు చెన్నంగి బియ్యం ఇవన్నీ తిన్నాం యాక్చువల్గా ఆ సీజన్లో, కానీ ఆ బియ్యం ఇప్పుడు దొరకట్లేదు. ఎందుకు దొరకవంటే ఈ కొత్త సీడ్ రావడం వల్ల ఆ సీడ్ అనేది డిస్ట్రాయ్ చేసేసారు అనమాట. ఇప్పుడు ఆ సీడ్ని తీసుకొని అప్పుడు మనకు కాలువలు కానీ నీటి వసతి కానీ ఇదంతా లేదు. ఇప్పుడు నీటి వసతి వచ్చింది, మంచిగా ఎరువుల లభ్యత దొరుకుతూ ఉంది, అన్నీ దొరుకుతున్నాయి. కాబట్టి దాని తగ్గట్టు ఆ లభ్యతను చూసుకొని మన నాటు సీడ్ని పెంచుకొని ఆ నాటు సీడ్ను మనం సేవ్ చేసుకొని మళ్ళీ దాన్ని రీసైకిల్ చేసుకుంటూ ఉంటేనే సస్టైన్ అవుతాడు. మళ్ళీ సీడ్ కొనాలనే కాన్సెప్ట్ లేకుండా ఈ ఇయర్ ఒక సీడ్ ఒక కాస్ట్ ఉంది, నెక్స్ట్ ఇయర్కి ఆ సీడ్ రేట్ మారిపోతుంది ఆటోమేటిక్గా. ఆ సీడ్ రేట్ పెట్టి కొనాల్సి వస్తుంది. ఆ సీడ్ కొన్నాక వాడు ఒక మందు తయారు చేస్తాడు, ఆ మందుని ఇంత రేటు పెట్టి కొనాలంటాడు, రైతు ఆ రేటు పెట్టి కొంటాడు.
ఈ తెగులు వచ్చే ఇది, ఈ తెగులు వచ్చే ఇది అంటే అతను సంపాదించినది ఈ మందులకు పెట్టుకోవడానికే సరిపోతుంది బేసిక్గా. అతను ఎప్పుడు మిగిలించుకునేది ఏముండదు రైతు. సో రైతు వీళ్ళ మీద డిపెండ్ కాకుండా ఈ సుభాష్ పాలేకర్ చెప్పిన జీవామృతం వాడుకుంటూను, తర్వాత ఈ బవేరియా బ్యాసియానా లేకుంటే వట్టిసీలియం తెగుళ్ళు, మంచి తెగుళ్ళు వచ్చినా కూడా కంట్రోల్ చేసుకుని ఇట్లాంటి న్యాచురల్ జీవన ఎరువులు వాడుకుంటూ సస్టైన్ చేసుకుంటే ల్యాండ్ సస్టైనబిలిటీగా ఉంటుంది, ల్యాండ్లో జీవము ఉంటుంది, తర్వాత రైతు ఆరోగ్యంగా ఉంటాడు, తర్వాత అతను ఫుడ్ పెట్టిన వాళ్ళు వాళ్ళు ఆనందంగా ఉంటారు, టోటల్ సమాజం కూడా ఆనందంగా ఉంటుంది.
జీవన ఎరువులు
ఇప్పుడు ఇది చెప్పింది నా వ్యక్తిగత అభిప్రాయము. ఈ వ్యక్తిగత అభిప్రాయంలో కూడా ఎలాంటిది ఉంటుందంటే సమాజం మంచి కోసమే కోరుకోవడం ఉంటుందన్నమాట. ఇందులో ఏంటిదంటే ఒక నలుగురు ఆ ఊర్లో ఉన్న ఒక నలుగురు రైతులు ఒక 10 మంది ఒక గ్రూప్ లాగా ఒక పంట మీద డిపెండ్ అయ్యి, ఇప్పుడు మిర్చి రైతు మిర్చి వేస్తున్నాడు, మిర్చి సీడ్ కోసం ఎక్కడికో పోతాడు.
ఒకే పంట
అలా లేకుండా వాళ్ళు వేసిన మిర్చిలోనే మంచి సీడ్ను సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ సీజన్కు దాన్ని పెట్టుకొని దాన్ని విత్తనంగా మార్చుకొని నాటుకోవడము. తర్వాత mango ఉంటే mango లో ఇంత ఈల్డింగ్ వచ్చింది, ఇంత సేల్ చేసుకోవాలి, ఇట్లా ఇట్లా అని ప్రికాషన్స్ తీసుకొని రైతులు అంతా ఒక సమిష్టిగా కృషి చేసినప్పుడే ఈ సమాజం కూడా ఆనందంగా ఉంటుంది, మంచి ఫలితాలు ఆశించవచ్చు.
మంచి ఫలితాలు ఉంటాయి.